సీఎంఆర్ పాఠశాలలో బుక్స్, యూనిఫామ్, టై, బెల్ట్ అమ్ముతున్నారని ఎంఈఓ ఫోన్ చేస్తే ఎంఈఓ ఆఫీస్ నుండి సిఆర్పి మహేష్ వచ్చి బుక్స్, యూనిఫామ్, టై, బెల్ట్ రూమ్ని సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు కార్తిక్ రాథోడ్, సంతోష్ మాట్లాడుతూ మేడ్చల్ మండల్లో ఉన్న సీఎంఆర్ పాఠశాలలో బుక్స్, యూనిఫామ్, టై, బెల్ట్ అమ్ముతూ విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుండి దోపిడీ చేస్తున్న సీఎంఆర్ పాఠశాల గుర్తింపు రద్దు చేయాలి. విద్యాధికారులు డీఈఓ సర్క్యులర్ ఇచ్చిన బేఖాతాలు చేస్తూ పాఠశాలలనే బుక్స్ అమ్ముతూ అధిక డబ్బులు వసూలు చేస్తున్న సీఎంఆర్ పాఠశాల కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విద్యా అధికారులు ఇచ్చిన సర్క్యులర్ పేపర్ ప్రకటనకే పరిమితమైంది తప్ప ఏ ఒక్క ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలు అవిటిని పాటించలేదని తెలియజేశారు. ప్రైవేట్ పాఠశాలలపై విద్యాధికారుల పర్యవేక్షణ లేకపోవడం వల్లనే విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుండి బుక్స్, యూనిఫామ్, టై, బెల్ట్ అమ్ముతూ ఫీజుల రూపంలో అనేక దోపిడీ చేస్తున్న పాఠశాలలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జిందాబాద్. బుక్స్, యూనిఫామ్ అమ్మొద్దని DO circular ఇచ్చినా కూడా అమ్ముతున్న సీఎంఆర్ స్కూల్ పై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
బుక్స్, యూనిఫామ్ అమ్మొద్దని చెప్పేసి DO circular ఇచ్చినా అమ్ముతున్న సీఎంఆర్ స్కూల్ పై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
ఎంఆర్పి రేట్ కా
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
ఎంఆర్పి రేట్ కాకుండా అదనంగా వసూలు చేస్తున్న సీఎంఆర్ స్కూల్ పై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఎంఆర్పి రేట్ కన్నా అదనంగా వసూలు చేస్తున్న సీఎంఆర్ స్కూల్ పై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
ఎంఆర్పి రేట్ కన్నా అదనంగా అమ్ముతున్న సీఎంఆర్ స్కూల్ పై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి.